CLUE TODAY news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే సంగారెడ్డి సెంట్రల్ జైలు కందినందు కూడా జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి ఆకస్మికంగా సందర్శించడం జరిగింది. ఇక జాతీయ న్యాయ సేవాధికారి సంస్థ మరియు రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ హైదరాబాద్ వారి ఆదేశాల ప్రకారం జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారి సూచనలతో జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి శ్రీ బి రమేష్ గారు సెంట్రల్ జైలు కందు కంది నందు ఆకస్మికంగా తనిఖీ నిర్వహించడం జరిగింది. ఇక తనిఖీ నందు న్యాయమూర్తి సెంట్రల్ జైలు నందు జిల్లా వరకు బెరుకు కూడా బెరుకులు గదులు, అదేవిధంగా వంటగది మరియు బాత్రూంలో జైలు ఆవరణ మొత్తం తిరిగి పరిశీలించి ఖైదీలను జైల్లో ఉన్న సదుపాయాలకు భోజనం గూర్చి అడిగి తెలుసుకున్నారు. ఇక అన్ని ఖైదీలు బెరల్కు క్షుణ్ణంగా పరిశీలించి వారికి కావాల్సిన అవసరాలకు సదుపాయాలను అన్ని అందించేలా చూడాలని జైలు సూపరింటెండెంట్ గారికి తెలియజేశారు. మరియు వారికి ఖైదీలతో వారికి సమయానికి బెల్స్ ములాఖాతు అందుతున్నాయని అన్నారు. కేసులు పరిష్కరించేందుకు న్యాయ సేవలు పొందేందుకు ఉచితంగా న్యాయవాదిని నియమిస్తామని ఖైదీలకు తెలియపరిచారు. ఇక మరి ఖైదీలకు పెడుతున్న భోజనం రుచిగా చూడడం జరిగింది. ఖైదీల కోసం వండే కూరగాయలు, బియ్యం, అదేవిధంగా ఉన్న రూమ్ ని కూడా తనిఖీ చేయడం జరిగింది. ఇక జైల్లో ఉన్న లీగల్ ఎయిడ్ ఎయిడ్ క్లినిక్ కూడా పరిశీలించడం జరిగింది. ఇక తనిఖీ నందు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి బి రమేష్ గారు, అదేవిధంగా జైలు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.